దుమ్ముగూడెం మండలం ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు ప్రజల్ని మోసపుచ్చిన రేవంత్ రెడ్డి న్యూ డెమోక్రసీ నేత అవునూరి మధు ఈ రోజు దుమ్ముగూడెం మండలంలోని పైడిగూడెం పంచాయతీ స్థాయిలో జనరల్ బాడీ నిర్వహించడం జరిగింది. దీనికి అధ్యక్షతన పైడి ప్రసాద్ వహించగా C P I M L New Democracy party రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు అవునూరు మధు పాల్గొని మాట్లాడుతూ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు ప్రజలకి ఎంతో అభివృద్ధి చేస్తానని అరచేతిలో వైకుంఠం చూపించాడు. ఆరు గ్యారంటీలతో ప్రజలను నిలువునా ముంచాడు. అధికారంలోకి వచ్చాక వాడ దాటేదాకా వాడ మల్లయ్య, వాడ దాటాక బోడి మల్లయ్య లాగా వ్యవహరిస్తున్నాడు. ఆరు గ్యారంటీలు ఇచ్చి ప్రజలను మోసపుచ్చాడు. రైతులకు పంట రుణాలు రద్దు చేస్తానన్నాడు. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తానన్నాడు. ఇల్లు లేని ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తున్నట్లు నటించాడు. మహిళలకు మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందలు ఇస్తానన్నాడు. కౌలు రైతులకు సహా ఎకరానికి పదివేల, వ్యవసాయ కూలీలకు ఏటా పన్నెండు వేలు అని రకరకాల వరి ధాన్యాలకు అన్ని రకాల వరి ధాన్యానికి క్వింటాలకు ఐదు వందల బోనస్ కూడా అందిస్తానని చెప్పి ప్రకటించాడు. ఆరోగ్యశ్రీ పథకం అంతటా అమలు చేస్తానన్నాడు. అర్హులైన వారందరికీ కూడా రేషన్ కార్డులు ఇస్తానన్నాడు. ఇలాంటి పథకాలన్నీ కూడా ఎన్నికల ముందు ప్రకటించి అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే అమలు చేస్తానన్నాడు. సంవత్సరం గడిచిపోయింది, నీ పథకాలు ఎటుపోయాయి? నీ వాగ్దానాలకు గత కేసీఆర్కు నీకు తేడా ఏముంది? ప్రజల్ని మోసపరిచిన కేసీఆర్కు ఏ గతి అయితే పట్టిందో నీకు అదే గతి తథ్యం. ఆరు గ్యారంటీల అమలుకే సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఇరవైవ తారీఖు చలో హైదరాబాద్ కదలి రావాల్సిందిగా ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ యొక్క కార్యక్రమంలో A I T S All India Tribal Forum జాతీయ convener Mukti Satyam, C P I M L New Democracy party Bhadrachalam, అలాగే డివిజన్ కార్యదర్శి ముసలి సతీష్, పీఓడబ్ల్యూ మహిళా సంఘం నాయకురాళ్లు సమ్మక్క, సూర్యకాంతం, నాగమణి, అరుణోదయ నాయకులు కొండలరావు, పైడి ప్రసాద్, పైడిగూడెం పంచాయతీ స్థాయి జనరల్ బాడీలో వీరు పాల్గొని మాట్లాడారు.
దుమ్ముగూడెం మండలం పైదిగూడెం గ్రామంలో ఆదివాసీ గిరిజనులకి పోడు భూములకి పట్టాలు రాలేదు. తక్షణమే వీళ్ళకి పట్టాలు ఇవ్వాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ డిమాండ్ చేస్తుంది. వీళ్ళంతా కూడా ఆదివాసీ గిరిజనులు. ఇట్లా అడివక్కుల చట్టం ప్రకారం వీళ్ళకి పట్టాలు ఇవ్వకుండా గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. ప్రస్తుతం రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా నిర్లక్ష్యం చేయటమే కాకుండా ఫారెస్ట్ వాళ్ళతోటి భూముల్ని ఆక్యుపై చేసేటువంటి ఒక వైఖరిని చేపడుతుంది. ఈ వైఖరిని ఖండిస్తున్నాం. అట్లాగే రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు మనకి ఆరు గ్యారంటీలు ఇవ్వటం ఇట్లా జరిగింది. ఈ ఆరు గ్యారంటీని ఈరోజు ఏ ఒక్కదాన్ని కూడా అమలు చేయకుండా నిర్లక్ష్య వైఖరిని అనుసరిస్తున్నది. అమలు చేసేటువంటి ఒక పరిస్థితి కూడా లేదు. ఇట్లాంటి ఒక స్థితిలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై తారీఖున చలో హైదరాబాద్ ఆందోళన కార్యక్రమానికి పిలుపునిచ్చింది.
ఈ పిలుపులో భాగంగా ఈ గ్రామంలో ఈరోజు గ్రూప్ మీటింగుని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. దీనికి అందరూ కదిలి రావాల్సిందిగా కోరుతున్నాం. ఆరు గ్యారెంటీలలో ముఖ్యంగా ఆర్థికంగా, రాజకీయంగా, సాంఘికంగా, సాంస్కృతికంగా వెనకబడ్డటువంటి ఈ ఆదివాసీ గిరిజనులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఇల్లు లేవు. తక్షణమే ఇల్లు మంజూరు చేయాలి. నిరుద్యోగులుగా చదువుకున్నటువంటి ఆదివాసీ గిరిజనులు ఉన్నారు, వాళ్ళందరికీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. వీటితో పాటు మంచినీటి సమస్యని, రోడ్డు సౌకర్యాన్ని, పోడు భూముల పట్టాల సమస్యని, ఇవన్నిటిని కూడా పరిష్కరించాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం. వీటిని పరిష్కరించని ఎడల ప్రజా ఉద్యమాలు చేపడతామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.